రండి వానరరాజా, మీకు స్వాగతం. అమ్మా అంజనా, వీరేవారు వానరరాజు కేసరి. వీరి గురించే మీతో మాట్లాడాను. వీర, ఈమె వానరరాజు కుంజర్ పుత్రిక అంజనాదేవి.
పుంజిక స్థల ఏ మాలను దేవగురు బృహస్పతికి సమర్పించిందో అది కేసరి వద్దకు ఎలా చేరింది?
వానరరాజు కేసరి యొక్క తల్లి వానర సుందరి రిక్ష్, బృహస్పతి పుత్రుడు గద్గద్, ఇక గద్గద పుత్రుడు కేసరి. సర్వజ్ఞానులైన బృహస్పతులకు ఈ విషయం తెలుసు, అంజనా మరియు కేసరి కలయికలో అవశ్యం జరుగుతుందని. కేసరి మెడలో ఉన్న ఆ రుద్రాక్షమాల అంజనాదేవికి ఒక సంకేతం. దానిని వీక్షించగానే ఆమె గ్రహించింది, ఆ కేసరి పట్ల తన మనసులో ఏదైతే ఆకర్షణ మొదలైందో దానికి సాక్షాత్తు గురువుల బృహస్పతి ఆశీర్వాదం ఉందని.
హే కేసరి, మా ఈ యజ్ఞంలో నిరంతరం ఏదో ఒక విఘ్నం కలుగుతూ ఉంది. ఇవాళ మీరు ఈ యజ్ఞం నిర్విఘ్నంగా సంపన్నమవుతుందని ప్రమాణం చేశారు. మేము రుణపడి ఉంటాము.
మీరు నిశ్చింతగా యజ్ఞాన్ని ప్రారంభించండి ఋషివర్య. ఇవాళ ఏ విధమైన విఘ్నము కలుగదు.
కేసరి.